ప్రజావాణికి వచ్చిన ఫిర్యాదులను పెండింగ్లో పెట్టొద్దని నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లో దరఖాస్తుల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ సమస్యలపై ముప్పై ఐదు అర్జీలు వచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మకంతో ఎంతో దూరం నుంచి వ్యయ ప్రయాసలు కూర్చుకొని వస్తుంటారని, ఈ విషయంలో అధికారులు సంబంధిత సమస్యలను వెంటనే పరిష్కరించేలా సిద్ధంగా ఉండాలని కలెక్టర్ సూచించారు.
అక్కడ ఉన్నటువంటి రెడ్డిస్ అంతా కూడా ఇవ్వకుండా అధికారులు ఇబ్బంది పెడుతున్నారని చెప్తా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏం సార్ అంటే, ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ పడితే ఖాళీ పోస్టులో మా వాళ్ళకి ఎవరికైనా వస్తుంది, ఆ ఎస్సీ అమ్మాయికి ఎందుకు ఇవ్వాలి అనే దాంతో ఉన్నాం సార్. మూడు నెలలు అవుతుంది సార్ అది ఆర్డర్.